నమస్కారం అండి. మనము హోమియోపతి నేర్చుకుంటున్నాం కదా. ఇవాళ నుంచి మనము నిన్ననే స్టార్ట్ చేసాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిసీజ్కి సంబంధించి దానికి అనుగుణంగా ఉండే మందులు 30 పొటెన్సీలో మనం ఎలా వాడుకోవాలి చెప్పుకుంటున్నాం. నిన్న జలుబుకి మనం మందులు చూసాం. జలుబు ఎలా తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు అందులో ముఖ్యంగా ఎకోనైటు, నక్స్వామికా, మెర్క్సాల్ ఇలాంటి మందుల్ని చూసాం. వాటిని ఎప్పుడు ఏ ఏ సందర్భాల్లో వాడుకోవాలో కూడా చూసాము. రోజుకి 3-4 డోసులు వేసుకోవచ్చు. 30 పొటెన్సీలో, 30వ పొటెన్సీలో రోజుకి 3-4 డోసులు వేసుకోవచ్చు. ఒక డోస్ అంటే అది లిక్విడ్ అయితే ఒక 4-5 చుక్కలు నాలుక మీద డైరెక్ట్గా వేసుకోండి. లేదా పిల్స్గా తీసుకుంటే ఒక 5 పిల్స్ నాలుక మీద వేసుకుని చప్పరించండి. ఇది డోసేజ్ తీసుకునే పద్ధతి ప్రస్తుతానికి. భవిష్యత్తులో ఇంకా కొన్ని వివరాలు తెలుసుకోవచ్చు. మనం పాఠాలు నేర్చుకుంటూ పోతే అన్నీ ఒకేసారి రావు కదా, ఒకటేసారి మనం మొత్తం డైజెస్ట్ చేసుకోలేం. ఎప్పుడైనా ఏదైనా స్లోగానే నేర్చుకోవాలి కొన్ని రోజులు మనము. ఈ లోపల మీరు పుస్తకం కొన్నారు కదా, బుక్కులు మీ దగ్గర ఉన్నవాళ్ళు ఈ మెటీరియా మెడికాలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క మందు గురించి చదవడానికి ట్రై చేయండి. ఈరోజు మీరు ఎకోనైట్ గురించి చదవడం ప్రయత్నం చేయండి. ఎకోనైట్ అనే మందు గురించి చదవడం ట్రై చేయండి. అలాగే మీరు అకోనైట్ ఇవ్వాల్సిన సందర్భాలు నిన్న చెప్పుకున్నాం. జలుబు వచ్చినప్పుడు లేదా సడన్గా వచ్చే జబ్బులకి అది మందని చెప్పుకున్నాం కాబట్టి అలాంటివి సందర్భాల్లో మీరు అకోనైట్ ఇవ్వవచ్చు. ఇవాళ మనము ఈ సెగగడ్డలు లేకపోతే చీము పోసిన గడ్డలు, కురుపులు ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏమేమి వాడాలో ఎలా వాడాలో చూద్దాం. మామూలుగా ఈ సెగ్గడ్డలు వచ్చినప్పుడు చేతి మీదనో లేకపోతే ఇక్కడ ఎక్కడైనా లేకపోతే కాళ్ళపైన, పిల్లలకి ముఖ్యంగా సెగ్గడ్డలు అని అంటుంటారు మనం. అవి యాప్సెస్ అంటాం ఇంగ్లీష్లో, దాన్ని యాప్సెస్ అంటాం. అంటే లోపల పైన రెడ్గా ఉండి లోపల చీము పడుతుంది. ఆ చీము బయటికి రావటానికి ఆ గడ్డ పగలాలి, అలా తీవ్రంగా ఉన్న టైంలో ఆ పెయిన్ అది తగ్గడానికి ఆర్నికా అనే మందు 30 పొటెన్సీలో రోజుకు ఒక 3 సార్లు ఒక 2 రోజులు ఇవ్వడం వల్ల మీకు ఆ నొప్పి తగ్గి ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఆ గడ్డ అక్కడికే అణిగిపోయి పూర్తిగా మానిపోవటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అదే చీము పోయడం మొదలుపెట్టింది అనుకోండి, చీము పోసి చుట్టూత ఎర్రగా మధ్యలో తెల్ల స్పాట్తో చీము పోయడానికి, చీము బయటకు రావటానికి ఒక గడ్డ గట్టిగా తయారైందనుకోండి, అప్పుడు సైలీషియా 200 ఒకే ఒక డోస్ ఇచ్చి ఒక రోజు ఆగితే, ఒక రోజు 2 రోజులు ఆగితే ఆ గడ్డ దానంతకు అది ఓపెన్ అవుతుంది. ఈ సైలీషియా అనే మందు అద్భుతమైన మందు. దీనికి ఒక పేరుంది. ఈ సైలీషియాకి ఏం పేరంటే హోమియోపతి సర్జన్స్ నైఫ్.
హోమియోపతి అనే సర్జన్ యొక్క కత్తి ఈ మందు. అంటే ఈయన సర్జరీ చేయడు. ఈ సైలీషియా అనే మందు ఇచ్చినప్పుడు సర్జన్ ఏం చేస్తాడు? కత్తితో కోస్తాడు, కోసి దాని లోపల ఉన్న చెడు పదార్థాన్ని బయటకు తీస్తాడు, అవసరమైతే మానటానికి యాంటీబయాటిక్ ఇస్తాడు. ఈ మూడు పనులని ఈ సైలీషియా అనే మందు చేస్తుంది. ఈ సైలీషియా అనే మందు నిజంగా అద్భుతంగా చాలా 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 వాటికి పనికొస్తుంది. ఇలాగ చీము పట్టినప్పుడు, చుట్టూత ఎర్రగా అయినప్పుడు ఈ మందుని మనం ఒక 200 అనే పొటెన్సీ ఒక్క డోస్ ఇచ్చి గమ్మున ఉంటే చాలు, అది ఓపెన్ చేస్తుంది వూండ్ని, ఆ గాయాన్ని, అంటే ఆ గాయం అంటే ఆ యాప్సెస్ పుండు, అది దాన్ని ఓపెన్ చేస్తుంది. సర్జన్ నైఫ్ ఎలా చేస్తుందో అలా ఓపెన్ చేస్తుంది. లోపలున్న పస్ని డ్రైన్ చేస్తుంది, బయటికి తోడేస్తుంది. లోపల నుంచి బయటికి నిరంతరం ఆ పస్ అంతా బయటకు వచ్చేసి ఒక వెంటనే మానటం కూడా మొదలు పెడుతుంది. అంత అద్భుతమైన మందు సైలీషియా, సైలీషియా 200. ఇలాంటి గాయాలకు ఎప్పుడైనా కూడా ఈ సైలీషియా 200 అనే మందు చక్కగా పనిచేస్తుంది. దాని తర్వాత ఇంకా మొత్తం ఎర్రగా ఉంది, విపరీతమైన నొప్పి, చాలా తీవ్రంగా నొప్పి ఉంటుంది, రెడ్గా చుట్టూత బాగా, ఇంకా పస్ ఫార్మేషన్ స్టార్ట్ అయిండదు. అలాంటి టైంలో బెల్లడోనా 30, బెల్లడోనా 30 ఇవన్నీ కూడా మీరు వాడాల్సిన డోసులు రోజుకి 2-3 డోసులు, 3 డోసులు, 4 డోసులు నిర్ణయించుకొని ఇవ్వవచ్చు. తప్పుపోయాము మనము ఈ మందు పనిచేయటంలో అని తెలిస్తే ఇప్పుడు చెప్పిన ఈ మందుల్లో వేరే దాన్ని సెలెక్ట్ చేసుకుని మనం వాడుకోవచ్చు. దాని తర్వాత ఇంకా చీము ఉధృతంగా తయారైంది, అది బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి. ఇప్పుడు మనం సైలీషియా ఇచ్చిన తర్వాత అది ఓపెన్ అయింది, కానీ కొంత చీము మిగిలిపోయి ఇంకా బయటకు రావట్లేదు. అప్పుడు హెపార్సల్ఫ్, హెపార్సల్ఫ్ HEPARSULPH, హెపార్సల్ఫ్ అనే మందు 30 పొటెన్సీలో ఇవ్వడం వల్ల ఆ విధంగా డ్రైన్ అయిపోతుంది. మనం అన్నీ ఇప్పుడు 30 పొటెన్సీనే చెప్పుకుంటున్నాం, ఎందుకంటే మీరు వాడుకోవాల్సింది ఇటువంటి సిచ్యుయేషన్స్లో 30 పొటెన్సీ మాత్రమే. తర్వాత ఇంకా ఇవన్నీ ఈ పళ్ళ కింద ఒక్కొక్కసారి పుండ్లు అవుతుంటాయి, చిగుళ్ళ దగ్గర పుండ్లయ్యి చిన్న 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 పుండ్లయ్యి అందులో పస్ చేరుతుంది, ఆ పళ్ళుకి దుర్వాసన కూడా వస్తుంటుంది. అలాంటప్పుడు మెర్కుసాల్, మెర్క్యూరియస్ సాల్యుబైలిస్, చాలా మందులకి అబ్రివేషన్లు ఉంటాయి, చాలా హోమియోపతి మందులకి అబ్రివేషన్లు ఉంటాయి, మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. మెర్క్సాల్ అన్నా కూడా మెర్క్యూరియస్ సాల్యుబైలిస్ అన్నా కూడా ఒకటే. మెర్క్సాల్ ఇది 30 పొటెన్సీలో వేసుకోవటం వల్ల ఈ చిగుళ్ళ మీద అప్పుడప్పుడు వచ్చే పంటి కింద వాటికి వచ్చే నొప్పులు, వాటిల్లో చేరిన ఇన్ఫెక్షను, ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాంటి సందర్భాల్లో నయమవుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనము 30 పొటెన్సీలోనే తీసుకుంటుంటాం. తర్వాత ఊరికూరికే ఇలాంటి పుండ్లు పడుతుంటాయి, ఇలాంటి గడ్డలు వస్తుంటాయి. ఏదో ఎండాకాలమనో మనకి సహజంగా మనం ఏమనుకుంటాం, మామిడి పండ్లు ఎక్కువ తిన్నారు వేడి చేసింది గడ్డలు వచ్చినాయి, ఇంకేదో తిన్నారు గడ్డలు వచ్చినాయి అని ఒక అపోహలు దాని మీద ఉంటుంటాయి. అలాంటి సందర్భాల్లో ఇలాగ గడ్డలు వస్తుంటాయి ఫ్రీక్వెంట్గా. ఈ కురుపులు అనేవి తయారవుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ సల్ఫర్ అనే మందు, ఇది యాంటీసోరిక్, యాంటీసైకోటిక్, యాంటీసిఫిలిటిక్ అన్ని మూడు తత్వాలని, సైకిక్, సోరిక్, సిఫిలిటిక్ అనే మూడు తత్వాల గురించి మనం గత పాఠంలో ఒకసారి చెప్పుకున్నాం. అలాగా ఈ మూడు తత్వాలని పోగొట్టగల శక్తి ఉన్న మందు సల్ఫర్. సల్ఫర్ యాంటీసోరిక్గా పనిచేస్తుంది. అలాంటిది అప్పుడు ప్రతిరోజు ఈ మందుని ఇవ్వకూడదు. ఏం చేయాలి? ఒక వారానికి ఒక డోసు 200 పొటెన్సీ వేస్తే సరిపోతుంది. వారానికి ఒక డోసు వేస్తే మళ్ళీ మళ్ళీ ఈ విధంగా సెగ్గగడ్డలు అని మనం యాప్సెస్ అనే ఇవి రాకుండా ఉంటాయి. యాప్సెస్ ఎందుకు వస్తాయి? మన శరీరంలో ఏదైనా మార్పులు జరుగుతుంటే టెంపరీగా సరే, అంటే ఇలాంటి మార్పులు ఇవన్నీ కూడా కొన్ని బ్యాక్టీరియాలు కానీ, కొన్ని ఫంగస్లు కానీ, కొన్ని వైరస్లు కానీ మన శరీరంలో ప్రవేశించి వాటి వల్ల కురుపులు, తర్వాత వాటి వల్లే ఈ పుండ్లు ఇలాంటివన్నీ తయారవటం జరుగుతుంటాయి. కాబట్టి ఇలాంటి వాటిలన్నిటిని గడ్డల కింద ఫామ్ అయినప్పుడు మనం ఇప్పుడు చెప్పుకున్న ట్రీట్మెంట్ చేసుకుంటాం. తర్వాత చాప్టర్లో పింపుల్స్, యాక్ని అంటారు, ACNE, యాక్ని, పింపుల్స్ అంటే మొటిమలు. ఈ సమస్య చాలామంది యువతీ యువకుల్ని బాధిస్తుంటుంది. యువతీ యువకులకి ఎక్కువ ట్రబుల్గా ఉన్నది ఏంటంటే ఈ పింపుల్స్, యాక్ని పింపుల్స్. ఇవి ఎలాంటివి? రఫ్, డ్రై, హార్ష్ స్కిన్ చాలా తీవ్రంగా ఉంటూ బ్లాక్ హెడ్స్, చిన్న చిన్న బ్లాక్ హెడ్స్ తయారవుతాయి. అప్పుడు సల్ఫర్ 30 రోజుకొక డోసు చొప్పున 3-4 రోజులు ఇస్తే సరిపోతుంది. తర్వాత యువతి యువకుల్లో ఈ జంక్ ఫుడ్ తినటం వల్ల, ఎక్కువ ఆయిలీ ఫుడ్ తినేసి బయట కల్తీ ఫుడ్ తిన్నందువల్ల కొన్నిసార్లు మొటిమలు ఎక్కువ అవుతుంటాయి. అలాంటి వాళ్ళకి కార్బోవెజ్ 30, కార్బోవెజిటాలిబస్ అని అంటారు. మనము అన్ని ఎలా నేర్చుకోవాలంటే మనం మెటీరియా మెడికా చదివినప్పుడు ఆ మందు పూర్తి పేరు, అది అబ్రివేషన్లలో ఎలా పిలుస్తారు, దాని ఆరిజిన్ అంటే అది ఏ రకంగా తయారవుతుంది, అసలు ఆ మందుకు సోర్స్ అంటే అది జంతు సంబంధమా, వృక్ష సంబంధమా, రసాయన సంబంధమా, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ మెటీరియా మెడికా అనే బుక్లో ఉంటాయన్నమాట. తర్వాత రెడ్ పింపుల్స్, రెడ్గా పింపుల్స్ మొదలైనప్పుడు చాలా మొహమంతా రెడ్ రెడ్ రెడ్గా పింపుల్స్ ఉంటాయి. అప్పుడు లెడం పాల్ అనే ఒక మందు పనిచేస్తుంది. తర్వాత ఈ కొంతమంది సెక్షువల్ ఆలోచనలు ఎక్కువైపోయి దాని మీదే శృంగారం మీద ఎక్కువ విపరీతమైన ధోరణులు అవలంబిస్తూ ఇబ్బందులు పడే వాళ్ళకి ఫాస్ఫారిక్ యాసిడ్ లేకపోతే దాన్నే యాసిడ్ ఫాస్ అని కూడా పిలుస్తుంటారు. అది కూడా 30 పొటెన్సీలో రోజుకు 3-4 సార్లు వేసుకోవటం వల్ల ఈ మొటిమలని మనం నివారించుకోవచ్చు. తర్వాత ఆడవాళ్లలో మెన్స్ట్రియల్ ట్రబుల్స్ వచ్చినప్పుడు పింపుల్స్ వస్తుంటాయి. అంటే మానసికంగా నెలసరి వచ్చినప్పుడు ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు కొంతమంది అమ్మాయిల్లో ఈ మొటిమలు ఎక్కువ అవుతుంటాయి. అంటే ప్రతి నెల మెన్సెస్ అయిన సమయంలో మొటిమలు ఎక్కువవుతుంటాయి. అలాంటి వాళ్ళకి సాంగ్వినేరియా క్యాన్ అనే మందు 30 పొటెన్సీలో వాడటం వల్ల ఈ మొటిమల్ని మనం ఇలా నివారించుకోవచ్చు. ఇంకా ఇంకొక చాప్టర్ కూడా మాట్లాడుకుందాం ఈరోజు. మనకి చాలామందికి నోటి పూత వస్తుంటుంది. ఇది ఎలా జరుగుతుంది? ముందు ఎక్కువ లాలాజలం వచ్చి నోట్లో ఒక రకమైన అరుచి తయారయ్యి రుచి లేకపోవడం ఉండి కొంచెం కొంచెం అల్సర్ అయ్యి చిన్న చిన్న పుండ్లు నాలుక మీద ఉంటాయి. దీనికి ఇందాక చెప్పుకున్నట్లే మెర్క్యుసాల్, ఈ మందులన్నీ సహజంగా ప్రతి జబ్బులోనూ వస్తుంటాయి. అందుకనే మనకి ఒక మందు ఉంటే ఎన్నో వ్యాధులకి పనిచేస్తుంది. ఈ మెర్క్యూరియస్ సాల్, మెర్క్సాల్ అనే మందు 30లో పనికొస్తుంది. తర్వాత ఈ ఇంకా అలాగే ఈ ఎక్కువ ఎక్కువ మెర్క్యూరీ ఉన్న పదార్థాలు తినటం వల్ల, అంటే ఏదో మన పేపర్ మన కారం ఎక్కువైపోయి ఇంకా చుట్టూతా ఈ మన మెటాలిక్ పేపర్ ఉంటుంది. ఆ పేపర్ అంటే స్వీట్స్ మీద వాటి మీద సిల్వర్ ఫాయిల్ అని అల్యూమినియం ఫాయిల్ అని చుడుతుంటారు. అట్లాంటివి తినటం వల్ల ఏదన్నా వస్తే మళ్ళీ ఇందాక చెప్పుకున్నట్లే కార్బోవెజ్ 30 అది పని చేయకపోతే హెపార్ సల్ఫ్ 30. తర్వాత ఇంకా కూడా ఎక్కువ పుండ్లయ్యి బాగా నొప్పి పుడుతుంటే నైట్రిక్ యాసిడ్ 30. ఇలాగా ఇవన్నీ కాకుండా ఈ ఎంతసేపటికి నయం కాకుండా ఏదైనా ఒక కంప్లైంట్ ఉంటే మధ్యలో సల్ఫర్ 200 ఒక డోస్ ఇస్తే అది క్యాటలిస్ట్గా పనిచేస్తుంది, ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. ఈ సల్ఫర్ అనే మందు ఇచ్చినందువల్ల అప్పటిదాకా ఆ మందు మనం ఇస్తున్న మందులు పని చేయకపోయినా ఈ సల్ఫర్ 200 ఒక పొటెన్సీ ఇచ్చినందువల్ల మళ్ళీ పనిచేస్తాయి. సో ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే సరే, ఇంకొక చాప్టర్ కూడా చూద్దాం. మనకి ఆకలి కాకపోవటం ఉంటుంది. ఆకలి కాకపోవటానికి ఏమేం కారణాలు ఉంటాయి? నిద్ర లేకపోవటం, సోమరిగా కూర్చొని ఉండడం. కొన్నిసార్లు సోమరిగా కూర్చొని ఉండి టైం వస్తే తింటారు, కానీ ఆకలే తినరు. తినాలా అని తింటారు, తినాలి టైం అయింది తినాలి అని తింటూ ఉంటారు. అలా తింటూ సెడెంటరీ లైఫ్ అంటే సోమరి లైఫ్ని గడిపే వాళ్ళకి ఆకలి కాకపోతే నక్స్వామిక 30 పనిచేస్తుంది. తర్వాత బాగా మసాలా ఉన్న ఆహారము, మసాలాలుండి రిచ్ ఫుడ్ అంటే బిర్యానీ, ఇంకా ఏదైనా ఇలాంటివన్నీ తినటం వల్ల, ఆయిల్ దాంట్లో ఎక్కువ వేసిన పదార్థాలు తినటం వల్ల వస్తే పల్సటిల్లా 30 బాగా రుచిగా ఉందని విందు భోజనంలో కడుపు నిండా ఫుల్గా తినేస్తారు. అప్పుడు కడుపు నొప్పో లేకపోతే అజీర్ణమో వచ్చేసింది, మళ్ళా 2-3 రోజుల దాకా ఆకలి కాదు. అలాంటప్పుడు మన యాంటీమోనియం క్రూడం పిల్లలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. పిల్లల్లో పాలు విరిగిపోయినట్టుగా వామిటింగ్ అవుతుంటే ఈ యాంటీమోనియం క్రూడం అనే మందు ఇవ్వచ్చు అనమాట. తర్వాత బాగా మోషన్స్ అయిపోయి వీక్నెస్ అయిపోయి ఆకలి కాకుండా ఉన్నప్పుడు చైనా అఫిషియనల్స్ అంటారు, సింకోనా అఫిషియనల్స్ అంటారు. ఇవన్నీ అబ్రివేషన్స్ మీరు మెటీరియా మెడికాలో చూసి తెలుసుకోండి. అలాగా ఈ జీర్ణ సంబంధమైన అంటే జీర్ణం కాలే, ఆకలి సరిగా అవటం లేదు, ఆ సందర్భంలో ఈ మందుల్ని 30 పొటెన్సీలో రోజుకి 2-3 డోసుల్ని వాడుకోవచ్చు. ఇప్పుడు మీరు నిన్న జలుబు గురించి చూశారు, ఈరోజు సెగగడ్డల గురించి విన్నారు, అలాగే నోటిపూత గురించి విన్నారు, ఆకలి కాకపోవటం గురించి విన్నారు. ఇలాంటి సందర్భాలలో ఇప్పుడు మీరు నేను చెప్పిన మందుల్ని నిరభ్యంతరంగా ఎవరికైనా అక్యూట్గా ఇలాంటి సందర్భం ఉన్నప్పుడు ఈ మందుల్ని ఇచ్చి మీరు ప్రయత్నం చేయవచ్చు. ఇందులో ఏదో ఒక మందుని నేను చెప్పిన లక్షణాలను కొద్దిగా గమనించి ఇవ్వవచ్చు. అదే మాదిరి ఈ బిగినర్స్ గైడ్ తీసుకున్న వాళ్ళకి ఆ 523వ పేజీ నుంచి 523వ పేజీ నుంచి ఈ విధంగా డిసీజ్ వైజ్ రాసి ఉంటుంది. చిన్న బ్రీఫ్గా ఈజీగా, పెద్దగా చాప్టర్స్ చాలా పెద్ద చాప్టర్స్ ఉంటాయి. మనం ఎట్ నట్షల్ అంటే క్లుప్తంగా తెలుసుకోవడానికి వాళ్ళు చక్కగా రాసిన ఆ రచయిత గారు మనకి ఇలాంటి మందుల్ని ఇచ్చారు. ఈ నాలెడ్జ్ అంతా మనకి బాగా ఎక్కువైనప్పుడు ఏ బుక్ మనం చూడాల్సిన అవసరం లేదు. కాకపోతే మనము బాగా చదువుకుంటూనే ఉండాలి. బుక్ దగ్గర పెట్టుకుని దాని మీద ఆసక్తిని పెంచుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఏదైనా ఒక విద్య నేర్చుకోవాలనుకుంటారు, దాన్నే మనసులో పెట్టుకుంటారు, చక్కగా పట్టుదలగా నేర్చుకుంటారు. అలాంటిదే ఇది. ఇప్పుడు మీరు ఒక కంప్యూటర్ క్లాస్కి వెళ్తున్నారు, సాప్ క్లాస్కో లేకపోతే ఇంకేదైనా నెట్వర్కింగ్ అని క్లాస్కి వెళ్తారు. వెళ్తే వాళ్ళు అన్నీ ఒకరోజు చెప్పరు కదండి. అన్నీ ఒకరోజు చెప్పకుండా ఏం చెప్తారు? చాప్టర్ వైజ్ చెప్తారు. ఆ చాప్టర్ వైజ్ మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళి చదవటం వల్ల, లేదా బాగా మనసులో మననం చేసుకోవటం వల్ల, మళ్ళీ ఇంకొకసారి లెక్చరర్ గారు రివిజన్ చేయటం వల్ల మీకు దాని మీద పట్టు లభిస్తుంది. ప్రాక్టికల్గా చేయటం వల్ల. ఇప్పుడు మీరు నెట్వర్కింగ్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు? ఇంటికి వచ్చి కంప్యూటర్ మీద పని చేస్తారు. కంప్యూటర్ మీద పని చేసి అది ఎలా అప్లికేషన్ యూస్ చేయాలని చేస్తారు. అలాగే ఇప్పుడు మీరు నేర్చుకున్న మందుల్ని 30 పొటెన్సీలో తెచ్చుకున్నారు కాబట్టి అవి నిరభ్యంతరంగా పిల్లలకి మీకు ఏదన్నా కంప్లైంట్, ఇలాంటి కంప్లైంట్లు వచ్చినప్పుడు ఇలాగా 523 నుంచి ఉంటుంది. ఏది? Beginners guide to homeopathy, TS Iyer గారు రాసిన బుక్లో అన్నీ వివరంగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఈ బుక్ దగ్గర పెట్టుకుంటే ఇందులోనే మెటీరియా మెడికా ఉంది, కాకపోతే క్లుప్తంగా ఉంటుంది. మెటీరియా మెడికా అనేది 1000 మందులతో రాసింది, ఇంత పెద్ద గ్రంథం మెటీరియా మెడికా. అవే వాల్యూమ్స్ వాల్యూమ్స్ ఉన్నాయి. మనం అంత దూరం వెళ్ళక్కర్లేదు. ఎందుకంటే మనం వైద్యము వృత్తిగా చేసుకుని చేయటం లేదు. మీరెవరు దాన్ని వృత్తిగా చేసుకున్న వాళ్ళకి అటువంటి పుస్తకాలు అవసరము. అయితే ఇప్పుడు అవన్నీ అక్కర్లేకుండా మీరు ఇంట్లోనే చిన్న చిన్న మందులు, ఒక 30-40 మందులు, లేకపోతే మొత్తం కలిపి ఒక 100 మందులు ఇంట్లో దగ్గర పెట్టుకుంటే, ఇలాంటి బిగినర్స్ గైడ్ అనే బుక్ దగ్గర పెట్టుకుంటే మీరు వైద్యం మీకు మీరు చేసుకోవడం సాధ్యపడుతుంది. ఎటువంటి సందేహము లేదు, సాధ్యపడుతుంది. మీ అందరికీ నేను నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఫస్ట్లో మొదటి పాఠం 4000 మంది చూశారు. ఇప్పుడు 2, 3, 4, 5 ఇక అలాగా దాన్ని ఎవరు తగ్గిపోయారు. ఏడవ పాఠం దగ్గరకు, ఆరవ పాఠం దగ్గరకు వచ్చేటప్పటికి ఇంకా తగ్గిపోయారు. అంటే మీరందరూ డ్రాప్ అవుతున్నారో సమయం లేక చూడటం లేదో నాకు తెలీదు. కానీ 100 మంది చూసినా కూడా నేను ఈ యజ్ఞాన్ని కంటిన్యూ చేస్తాను. ఈ చూసినా చూడకున్నా ఇలా పాఠాలు చెప్తూ పోతాను. ఒక్కరికి ఉపయోగపడినా నాకు సంతోషమే. మీరు నేర్చుకున్న విద్యని మీ మిత్రులకి పంచండి అని నా కోరిక. అయినా పర్వాలేదు, మీరు నేర్చుకున్నా నాకు సంతోషమే. కాబట్టి ఈ యజ్ఞాన్ని నేను కంటిన్యూ చేస్తాను. నాకు తోచిన విధంగా, నాకు నచ్చిన విధంగా ఈ పాఠాలను చెప్తూ పోతాను. శ్రద్ధగా విన్న వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. ఈ పుస్తకాలు తీసుకుని చదవటం మొదలుపెట్టండి. రోజుకొక డ్రగ్ గురించి చదవండి. ఒక డ్రగ్ అంటే ఒక మందు, మెటీరియా మెడికాలో ఒక మందు, ఎకోనైటో, నక్స్వామికానో, ఇలాగా ఇప్పుడు కొన్ని పేర్లు వచ్చినాయి మనకి, మెర్కుసాల్, అలా వచ్చిన పేర్లని ఆ మందులు ఎప్పుడెప్పుడు ఇవ్వచ్చు అని వివరంగా రాసుండే మెటీరియా మెడికాని తీసుకుని అది చదవడం మొదలుపెట్టండి. మీకు మీకు ధైర్యం వస్తుంది. నేను హోమియోపతి నేర్చుకోగలను, ఇంత తేలిక అనిపించే రోజు మీకు అతి తొందరలో వస్తుంది. స్టార్ట్ చేయండి. ఏదైనా స్టార్ట్ చేయటంలో ఆనందం ఉంది, దాన్ని అందుకోండి, ముందుకు వెళ్ళండి. Thank you very much.